Hi friends, welcome back to our channel Ismart Uma talks. మందార ఆకుతోటి సింపుల్గా మీరు ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఇష్టపడే వాళ్ళు ఎంత మొండి వాళ్ళైనా సరే, ఎంత పట్టించుకోకపోయినా సరే, అసలు అంటే కాల్స్ ఉండవు, మెసేజెస్ ఉండవు, నెంబర్స్ ఏంటంటే మాట్లాడుతా మాట్లాడుతా సడన్గా బ్లాక్ చేసేస్తారు. అప్పటిదాకా కంటికి కనిపించిన మనిషి కంటికి కూడా కనిపించకుండా మాయమైపోవటము, అసలు అంటే వాళ్ళు వదిలేశారా లేదా అన్న విషయం కూడా తెలియకుండా ఏంటంటే చాలా చాలా ఇబ్బంది పడతా ఉంటారు. మనకి మన చుట్టూతా ఎంతమంది ఉన్నా సరే మనం పట్టించుకునే మనిషి, మనం ప్రేమించుకొని మనం ఎవరైతే కావాలి అని అని చెప్పేసి అనుకుంటామో వాళ్ళు మనల్ని అవాయిడ్ చేస్తున్నప్పుడు ఏంటంటే చాలా చాలా బాధగా ఉంటుంది. వంద మంది మాట్లాడొచ్చు, కానీ రోజుకు ఒక్కసారైనా సరే ఆ మనిషి దగ్గర నుంచి ఒక చిన్న మెసేజ్ వచ్చినా సరే చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఇట్లా అవాయిడ్ చేసే వాళ్ళు కొంతమంది అమ్మాయిల్లో ఉన్నారు, కొంతమంది అబ్బాయిల్లో ఉన్నారు, భార్యాభర్తల మధ్య కూడా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. అంటే తరచూ ఇంట్లో గొడవలు జరగటము, ఎంత కష్టపడినా సరే వాళ్ళని పట్టించుకోకుండా తక్కువగా మాట్లాడటం, అంటే ఇంకా నువ్వేం సంపాదించావు, ఏం చేసావు, వాళ్ళు చూడు అంత సంపాదించుకున్నారు, ఎంత సంపాదించుకున్నారని కొంతమంది టార్చర్ పెట్టే ఆడవాళ్ళు భార్యలు కూడా ఉన్నారు. అలాగే కొంతమంది భర్తలు కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు. అలా అలాంటి వాళ్ళు మారాలని కూడా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఖర్చు లేని పరిహారం, చాలా సింపుల్గా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే సడన్గా అసలు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అని అంటే, మనం రోజు పది మెసేజ్లు పెడతా ఉన్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి కనీసం ఒక చిన్న రెస్పాన్స్ అనేది కూడా రాదనమాట. అంటే పనిలో ఉన్నా కూడా కనీసం ఒక బిజీ అని చెప్పటానికి కూడా రిప్లై రావటానికి కూడా పట్టి అంతగా అవాయిడ్ చేయటం ఏంటంటే మనసులో లేదు. మనసులో లేనప్పుడు అదే అంటారు, ఎప్పుడైనా సరే రెండు చేతులు కలిస్తేనే చప్పెట్లు అవుతాయి, కానీ ఒక్క చేత్తో ఎంత ట్రై చేసినా కూడా మనం ఏం సాధిస్తాము. అలాగే ఇద్దరు మనుషులకి ఉండాలి ఈ ప్రేమ, తపన, తాపత్రయం అనేది. అవతల మనిషిలో కాస్తో కూస్తో ఉంటేనన్నా మనకు ప్రయోజనం అనేది ఉంటుంది. టైం పాస్కు లవ్ చేస్తున్నారా వాళ్ళు నిజంగా లవ్ చేస్తున్నారా అనేది వాళ్ళ బిహేవియర్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది. కానీ ఏంటంటే ఒక మనిషి నచ్చితే చాలా అట్లా మానసికంగా లాక్ అయిపోతూ ఉంటారనమాట. అందరి మెంటాలిటీలు ప్రాక్టికల్గా ఉంటే అసలు మనుషులకి బాధలే ఉండవు. ఏముందలే వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు, వాళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు అని చెప్పి వెతుక్కుంటా పోయే వాళ్ళకి దిగులు ఉండదు. మనకు ఒకటే కావాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే ఇట్లా బాధలు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిందనమాట. చక్కగా వాళ్ళ దగ్గర నుంచి రోజుకు ఒక్కసారి అంటే పదే పదే వెంటబడి చుట్టూత తిరగాలి, బొంగరాల్లాగా తిరగాలి, ఇరవై నాలుగు గంటలు అంటి పెట్టుకొని ఉండాలని చెప్పేసేసి ఎవ్వరూ కూడా కోరుకోరు. ఈ ప్రేమగా కాస్త మధ్య మధ్యలో ఒక పలకరింపు, ఎప్పుడైనా సరే మాట్లాడాలి అని అనుకుంటే వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా ఒక్క ఐదు నిమిషాలు టైం దొరకదా వాళ్ళు మాట్లాడటానికి, అది కూడా మీరు గమనించండి. నిజంగా ఇష్టం ఉన్న వాళ్ళైతే మీరు ఎంత వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా సరే కనీసం రోజులో ఒక్క ఐదు నిమిషాలైనా మీకు సమయం కేటాయిస్తారు. అలా కాకుండా మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అని అంటే వాళ్ళకు ప్రేమ ఉందా లేదా అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఎప్పుడైనా ఒక కన్నీటి బొట్టు రాలుస్తున్నాం ఒకరి గురించి అని అంటే అది ఆలోచించుకోవాలి, వాళ్ళకి ఆ అర్హత ఉందా లేదా అని చెప్పేసేసి. ఈ రోజుల్లో అబ్బాయిల కన్నా అమ్మాయిలు చాలా పిచ్చిగా ఉంటున్నారు. అబ్బాయిలు తెలివిగానే ఉంటున్నారు, వాళ్ళ పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటున్నారు, బాధ్యతగా ఉంటున్నారు. కానీ అమ్మాయిలు ఏంటంటే అమాయకత్వంతో, పిచ్చితనంతో ఒక అబ్బాయిని ఇష్టపడితే పదే పదే వాడినే గుర్తు చేసుకోవటం, వాడికి మెసేజ్లు పెట్టుకోవటం, వాడి లోకంలో ఉండటము, అసలు ఇక అంటే ఇక పూర్తిగా వాడికి సరెండర్ అయిపోవటము. అసలు ఈ అమ్మాయి చాలా విలువ ఉన్నటువంటి అమ్మాయి కూడా వాడికి లొంగిపోయేసరికి వాడికి ఏంటంటే దిగజారిపోయినట్లుగా కనిపించి వాళ్ళేమో పక్కన పెట్టేసేయటము, వాళ్ళ చేత ఏంటి నువ్వు ఇలా మరి ఇంతగా ఎగబడుతున్నావు అని చెప్పేసేసి వాళ్ళ చేత అనిపించుకోవటము, అన్నిసార్లు ఫోన్ చేస్తున్నా కూడా అవతల వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ లేకపోవటము. ఇట్లా అమ్మాయిలు ఏంటంటే చాలా పిచ్చి పనులు చేస్తున్నారు. వాళ్ళు చదువుకునే టయాల్లో అయితే చదువుకునే మిస్ అవ్వటము, ఇట్లా ప్రతిదీ కూడా చాలా చాలా కోల్పోతున్నారు. కొంతమంది పెళ్ళైన ఆడవాళ్ళల్లో కూడా అట్లా ఇదైపోయే వాళ్ళు ఉన్నారనమాట. ఎప్పుడైనా సరే ఏదో సామెత చెబుతారు చూడండి, పరాయి వస్తువు ఎప్పుడు కూడా మన సొంతం కాదు. ఒకవేళ తెచ్చి పెట్టుకున్నా కూడా అది కొన్నాళ్ళు మాత్రమే ఉంటుంది, కానీ ఎప్పుడు జీవితాంతం ఉండదు. అలా ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఇలా పెళ్లి కాని వాళ్ళకు కూడా వాళ్ళు మీకు వాళ్ళ వాళ్ళకి మీరు కూడా నిజంగా ఇష్టమైతే మీరు చీ అన్నా చా అన్నా ఒకసారి కాకపోతే ఒకసారన్నా బతిమిలాడుకుంటే మాట వింటారు. అలా కాకుండా ప్రతిసారి ఒక మనిషే బతిమిలాడుకోవాలి, ఒక మనిషే చెయ్యాలి అని అంటే మాత్రం నిజంగా ఆ రిలేషన్ మీకు అవసరమా లేదా అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. అంతేగాని పిచ్చోళ్ళకలాగా ఏడవటము, ఇదైపోవటము, ధైర్యాన్ని పోగొట్టుకోవటము, ఇక వాళ్లే దిక్కు మాకెవరు దిక్కు లేరని చెప్పేసేసి అనుకోవటము, ఇలాంటి పిచ్చి పనులు ఎప్పుడూ చెయ్యొద్దు. సరే, అందరూ ప్రపంచంలో ఒకలాగా ఉండరు కాబట్టి, మంచి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, అలాంటి నిజమైనటువంటి ప్రేమ మన సొంతం కావాలి అని అంటే మీరు ఇష్టమైనటువంటి వాళ్ళ పేరు మనసులో తలుచుకొని సింపుల్గా ఈ పరిహారం చేయండి.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ఈ పరి ఈ పరిహారం వచ్చేటప్పటికి మీకు ఏ రోజు అవకాశం ఉంటే ఆ రోజు చేసుకోండి. ప్రతిరోజు మంచి రోజే. సోమవారం అనో, మంగళవారం అనో, శుక్రవారం అనో, ఇట్లా మీకు ఏ రోజు అవకాశం ఉన్నా ఎప్పుడైనా చేసుకోవచ్చు. దానికి ఆ రోజుతో ఈ రోజుతో పని లేదు, అన్ని రోజులు భగవంతుడు ఇచ్చిన రోజులే. కాబట్టి మనం బ్రతికున్న ప్రతిరోజు ప్రతి క్షణం విలువైంది. చక్కగా మీరేం చేస్తారంటే మీ ఇంటి దగ్గర మందార చెట్లు ఉంటాయి కదా, మీ మీ ఇంటి దగ్గర లేకపోయినా ఎక్కడో ఒక చాటైనా సరే ఒక మందార ఆకును కోసుకొచ్చుకోండి. కోసుకొచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగేసేయండి. ముందు మీరేం చేస్తారంటే రాత్రిపూట గోధుమలు ఉంటాయి కదా, మీకు ప్రతి ఒక్కరికి కూడా సరే, మీకు ఇళ్లల్లో ఇప్పుడు ఇదివరకు ఉండే ఇప్పుడు ఉండట్లేదు కాబట్టి సింపుల్గా ఎంత ఒక్క పది రూపాయలు గోధుమలు తీసుకొచ్చుకోండి. పది రూపాయలకి చాలా, అసలు ఒక పావు కేజీ అయితే ఇంకా మరిన్ని గోధుమలు వస్తాయి. ఆ గోధుమలు తీసుకొచ్చుకొని తక్కువ రేటు, అసలు ఎక్కువ రేటు కూడా కాదు, చాలా తక్కువ రేటు గోధుమలు వచ్చేటప్పటికి ఒక్క పది రూపాయలు గోధుమలు తీసుకొచ్చుకొని ఒక్క రెండు స్పూన్లు మీరు రాత్రి ఒక్క స్పూన్ అయినా చాలు, రాత్రి పనుకునేటప్పుడు నీళ్ళల్లో నానబెట్టేసేయండి. నీళ్లు పోసేసి నానబెట్టేసేసేయండి. నానబెట్టిన తర్వాత ఉదయం పూట మీరు ఆ గోధుమలను ఏం చేస్తారంటే ఈ మందారాకు ఉంటుంది కదా, మందారాకును కోసుకున్నప్పటికప్పుడు ఫ్రెష్గా దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసి ఆ నానబెట్టినటువంటి గోధుమలను ఉదయాన్నే మీరు చక్కగా స్నానం చేసి శుభ్రంగా ఉండి ఆ నానబెట్టినటువంటి గోధుమలని అలాగే కొంచెం చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ మందారాకు మీద పెట్టేసేసి ఆ ఆకును తీసుకెళ్ళి మీరు ఏదైనా గుడికాడ కానీ, లేకపోతే మీకు పైన డాబాలు ఉంటే డాబా మీద కానీ, లేకపోతే కొంచెం పక్షులు ఎక్కడన్నా వస్తాయి అని అనుకుంటే పిచ్చుకలు కానీ ఇట్లా వస్తూ ఉంటాయి కదా, అలాంటి ప్లేసుల్లో కానీ పిట్టలు ఇవి వస్తాయి. ఆ ప్లేసుల్లో మీరు ఆ ఆకును తీసుకెళ్ళి పెట్టండి. అంటే ఆ గోధుమలను ఆ బెల్లం ముక్కలను చిన్నగా పొడి చేసి, బెల్లం ముక్క అంటే ముక్క ముక్క కాదు, చిన్నది కొంచెం పొడిలాగా చేసి ఆ గోధుమల మీద చల్లేసేసి ఆ గోధుమలు బెల్లం కలిపినటువంటి దానిని పెట్టేసేయండి, మందారాకు మీద పెట్టండి. ఇలా పెట్టడం వలన ఏంటంటే ఆ పక్షులు కానీ పిచ్చుకలు కానీ పిట్టలు కానీ చక్కగా వచ్చి వాటిని తింటే నాని ఉండటం వలన చక్కగా హాయిగా తినగలుగుతాయి అన్నమాట. గట్టిగా ఉన్నాయి అనుకోండి, నానబెట్టలేదు అనుకోండి తినలేవయ్యి కాబట్టి అంటే సగం అట్లట్లా కొరికేసేసి ఊసేస్తాయి. అలా కాకుండా నానబెట్టడం వల్ల సాఫ్ట్గా తినటానికి వాటికి అవకాశం అనేది ఉంటుంది. చక్కగా తీపి బెల్లం కూడా తగిలిద్ది కాబట్టి కమ్మగా తింటాయి అన్నమాట. అలా తిన్నప్పుడు ప్రశాంతంగా వాళ్ళ వాటి కడుపు నిండిద్ది. మనకేంటంటే దేవుడు మనుషుల రూపంలో వస్తారు, ఇట్లా నోరు లేని జంతువుల రూపంలో పక్షుల రూపంలో ఉంటా ఉంటాయి అన్నమాట. అవి వాటి కల్లా కపటం లేని మనసుతో కడుపు నిండినప్పుడు ఒక ఆశీర్వాదం వచ్చింది చూడండి. దానివల్ల మనకి ఇలాంటి సమస్యలు అనేవి ఏమన్నా ఉంటే కూడా తుడిచిపెట్టుకుపోతాయి అన్నమాట. ఇలాంటి దోషాలు మీరు అంటే పెట్టేటప్పుడు అనుకోండి, అమ్మ వాళ్ళు మాకు ఫోన్ చేయాలి అని ఇట్లా వాళ్ళు కలవాలి, మేము సంతోషంగా ఉండాలి, ఇది డబ్బు కోసం కూడా చేయొచ్చు, ఇట్లా మీ సమస్య ఏమన్నా ఉంటే అది పోవాలి అని చెప్పుకొని చక్కగా పెట్టి పెట్టేసేయండి. అని అవి తిన్నప్పుడు ఆ దోషమంతా మీకు వెళ్ళిపోయిద్ది అనమాట. అవి తినాలి, అవి తిన్నప్పుడు దోషం, అందుకే తినే చాట పెట్టండి, గుడి ఆవరణలో కానీ ఇట్లా ఎక్కడైనా సరే మీకు అట్లా పక్షులు పిట్టలు పిచ్చుకలు వచ్చే కాడ పెట్టండి. చక్కగా అవి తిన తిన్న వెంటనే మీకు కుదిరితే కొంచెం నీళ్లు కూడా పోసి పెట్టండి. ఒక బౌల్లో ప్లాస్టిక్ చిన్న చిన్న పనికిరాని గిన్నెలు ఉంటాయి కదా, వాటిలో కొంచెం నీళ్లు కూడా పోసి పెట్టండి.
అసలు ఎంత హ్యాపీ అంటే మీకు దరిద్రం అనేది పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిద్ది. ఆ సమస్య అనేది పోయి వాళ్ళు చక్కగా మీకు ఆ సాక్షాత్తు ఆ దైవం తిన్నట్లే వచ్చి, ఎందుకంటే మనుషుల కన్నా కల్లా కపటాలు ఉంటాయి కానీ నోరు లేని పక్షులు మోగ జీవులకి ఎటువంటి స్వార్థము ఉండదు. స్వచ్ఛమైన మనసుతో అవి ఆశీర్వదిస్తాయి అన్నమాట. కాబట్టి మీ దోషమంతా పోయి వాళ్ళ మనసు కరగటం, వాళ్ళు ఫోన్ చేయటము, కలవాలని అనుకోవటం, వాళ్ళ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ రావటము, అలాగే డబ్బు పరంగా అయితే మీకు బాగా కలిసి రావటం, సకల దరిద్రాలు మొత్తం పోయి బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి అద్భుతమైనటువంటి పరిహారం అస్సలు మిస్ మిస్ చేసుకోవద్దు. అస్సలు ఖర్చు లేని పరిహారం. ఇట్లా మీకు కుదిరితే వారంలో రెండు సార్లు మూడు సార్లు చక్కగా చేయండి, కానీ శుభ్రంగా ఉండి చేయండి. ఆడవాళ్ళు ఆ ఫైవ్ డేస్ చేయొద్దు, మగవాళ్ళు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే కొంచెం నియమ నియమ నియమాలతో చేసుకుంటే, అంటే శుభ్రంగా కొంచెం చేయకూడని రోజుల్లో తప్ప మిగిలిన రోజుల్లో చేసుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.